హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. ఇక్కడ చూసారు కదా, పెయింట్తో ముగ్గులు వేస్తున్నానండి. బయట పెయింట్తో ముగ్గులు వేస్తాను, మీకు షేర్ చేస్తానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. నేనైతే ఈ రోజు అయితే స్టార్ట్ చేశానండి. త్రీ డేస్ నుంచి వేస్తుంటే ఈ రోజుకి కంప్లీట్ అయింది. అందుకని మీకు ఈ ఫుల్ వీడియో మొత్తం కూడా షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ పెయింట్ డబ్బా అయితే తీసుకున్నానండి. ఇదేంటంటే చిన్నది శాంపిల్ డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బా తీసుకుని గుమ్మం లోపల వైపు ఇలాగా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను చాక్ పీస్తో. దానిపైనుంచి మొత్తం కూడా వేసేసుకున్నానండి పెయింట్తో. ఇది వేయడమేమో కానీ లల్లిని కాచుకోవడమే సరిపోయిందండి నాకు. ఇంకా తిరిగేస్తూ ఉందనమాట. ఇంకా తప్పదు కదా, దాన్ని లోపల పెట్టి తలుపు వేసి బయట ముగ్గులు వేసుకోవడం ఇలా చేసుకున్నాను. ఇంకా నేనైతే డిజైన్స్ వచ్చి కొన్ని ఫోన్లో చూసి సెలెక్ట్ చేసుకున్నానండి. అంటే మనం వేద్దాం అనుకున్న టైంకి మనకైతే ఏం గుర్తురావు. ఉట్టప్పుడైతే వేసామంటే టకాటకా ఏదో ఒకటి వేసేస్తాం, కానీ ఇలాంటప్పుడు అయితే కొంచెం టెన్షన్ అనిపిస్తుంది కదా. కొన్ని మెలికల ముగ్గులు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నార్మల్ డిజైన్స్ కంటే కూడా ఈ మెలికల ముగ్గులు చూడడానికి చాలా నిండుగా అందంగా కనిపిస్తాయి కదా వాకిల్లో. ఇక అవి సెలెక్ట్ చేసుకుని ముందుగా అయితే తులసం దగ్గర నుంచి స్టార్ట్ చేశానండి. వాకిలి చిన్నది కాబట్టి మరీ పెద్ద పెద్దగా ఉండే ముగ్గులు అయితే తీసుకోలేదండి. ఆ ముగ్గు కొంచెం చిన్నవే, చూడ్డానికి నిండుగా ఉండే టైప్లో తీసుకున్నాను. తర్వాత ఏంటంటే చుట్టూ బార్డర్ వచ్చేటట్టుగా వేసుకున్నాను అనమాట. మామూలుగా డిజైన్స్ కంటే కూడా మెలికల ముగ్గులు వాకిలంతా కూడా చాలా నిండుగా కనిపిస్తుంది. కొంచెం ట్రెడిషనల్ ఫీలింగ్ అనేది వస్తుంది కదా, ఆ టైప్లో వేద్దాం అనిపించింది. ఇంకా జాదు వేసి దానిపైన ముగ్గు వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుంది. నార్మల్గా చాక్ పీస్తో వేసింది ఏంటంటే లోపలికి బయటికి తిరిగినప్పుడు అది మొత్తం కూడా కాసేపటికే పోతుందండి. అలాగే మా వారు ఏంటంటే ఇంటి ముందే బండి పెట్టి ఛార్జింగ్ పెడుతూ ఉంటారు కదా, ఇంకా బండి అది వచ్చేసరికి ఆ ముగ్గు వేసిందంతా కూడా పోతుంది. గేటు బయట అయితే మనం నార్మల్ ముగ్గుతో వేసుకుంటాం కదా, ఇంకా లోపల వైపు అయితే చాక్ పీస్తో వేసుకుంటాం కాబట్టి కడిగి వేసిన కాసేపు కూడా ముగ్గు కనిపించదండి. ఇక పెయింట్తో వేసుకున్నాం అనుకోండి ఇంకెప్పుడు నిండుగా అలా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో వేసుకుంటున్నాను. ఇంతకుముందు మేము రెంట్కున్న ఇంట్లో కూడా చక్కగా ఇలాగా పెయింట్తోనే ముగ్గులు వేసుకునేవాళ్ళం అనమాట. ఇక్కడైతే కింద మేము ఒక్కళ్ళమే ఉన్నాం, కానీ అక్కడైతే ఒక నాలుగు ఫ్యామిలీస్ కలిపి ఉండేవాళ్ళమండి. పైన వానర్స్ ఉండేవాళ్ళు. అందరం కలిసి ఇంకా వీళ్ళ ఇంట్లో మగవాళ్ళందరూ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనంతా టకటకా చేసేసుకుని బయట కూర్చునే వాళ్ళము. కూర్చుని ఇంక ఈ ముగ్గులు వేసుకుంటూ ఉండేవాళ్ళం. సంవత్సరానికి ఒక్కసారి అనమాట. పోతుంది కదా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకి, పోయే టైంకి మళ్ళీ దానిపైన ఇంకొక దిద్దేసేవాళ్ళము, ఇంకొక లేయర్ లాగా. అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ చేసుకుంటుంటే భలే హ్యాపీగా ఉండేదండి. ఇక ఈ రోజు అయితే నేనేం చేశానంటే ఫోన్ పెట్టుకుని దాంట్లో ఏదో కామెడీ క్లిప్స్ అవి చూసుకుంటూ ముగ్గు వేసుకున్నాను. అంటే టైంపాస్ అనమాట.
నాకు ఇలా చెప్పాలంటే మెలికల ముగ్గులు చాలా ఇష్టమండి. వేసిన తర్వాత నాకైతే బాగా నచ్చింది. ఈ ఫైనల్గా ఏదైనా కొంచెం టచ్ ఇద్దామని చెప్పి ఇలాగ ఎల్లో కలరు కుంకుమ కలర్లో, అంటే ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో చిన్నగా బొట్లు పెడదాము పసుపు కుంకుమ వేసినట్టు అని పెట్టాను. కానీ అవి ఏంటంటే ఎల్లో కలర్ వచ్చి బాగా పలచగా ఉందండి. రెడ్ కలర్ కూడా ఈ వైట్ ఉన్నంత చిక్కగా అయితే లేదు. వేసిన కాసేపటికి పక్కకి ఇలా జరిగిపోయినట్టు అయిపోతుంటే దాన్ని రెండు మూడు సార్లు కొంచెం వేసాను అనమాట. కొంచెం అటు ఇటు అయింది కానీ ఇంకా ఫైనల్ లుక్ అయితే బాగుందండి. చూసారు కదా గుమ్మంలో వేసిన తర్వాత ఎంత నిండుగా వచ్చిందో. మెలికల ముగ్గులు అనేసరికి అలా ఉంటుందండి. మరైతే ఇంటి ముందు ప్లేస్ కొంచెమే ఉంది కాబట్టి అటు తులసమ్మని ఇటు గుమ్మాన్ని కూడా కవర్ చేసేటట్టు ఈ విధంగా వేసుకున్నానండి. ఇంకొంచెం ప్లేస్ ఎక్కువ ఉంటే తులసమ్మకి సపరేట్గా చిన్న ముగ్గు, ఇంటి ముందు ఒక పెద్ద ముగ్గు వచ్చేటట్టు ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. కానీ ఉన్న దాంట్లోనే ఆ విధంగా వేసుకున్నాను అనమాట. ఇక గోడ వరంటా కూడా మొత్తం ఖాళీగా ఉంది కదండి. మామూలుగా అయితే చాక్పీస్తో వేస్తాం కదా, ఇంక ఇక్కడ కూడా వేసేసుకుందామని స్టార్ట్ చేశాను. నాకు ఇది పెయింట్ డబ్బా ఒకటైతే చాలలేదండి, మళ్ళీ ఇంకొకటి తెప్పించుకున్నాను అనమాట. మొత్తం వాకిలంతా వేయడానికి నాకు రెండు డబ్బాలు పట్టేశాయి. ఇక్కడ కూడా ఇవే మెలికల ముగ్గులు అయితే వేసేసానండి. మళ్ళీ అక్కడ ఒకటి వేసి ఇక్కడ ఒకటి వేస్తే బాగోదు కదా, వాకిలంతా సగం అది సగం ఇదిలా కనిపిస్తుందని చెప్పి మొత్తం అటు ఎలా వేసాను ఇటు సైడ్ కూడా అలాగే వేసుకుంటూ వెళ్ళాను. ఒక్క రోజులో అయితే అవ్వలేదండి, త్రీ డేస్ పట్టింది. ముందే రోజేమో గుమ్మం ముందు గుమ్మం లోపల ఒక చిన్న ముగ్గు వేశాను కదా, అంతవరకు వేశాను. ఇంకా తర్వాత రోజేమో ఈ బార్డర్లు ఉన్నాయి కదా సైడు టూ సైడ్స్ కూడా వేసానండి. ఇది ఆరిన తర్వాత నెక్స్ట్ డే ఏమో మధ్యలో వేసుకుంటూ వచ్చాను. అంటే కొంచెం మనం నడవడానికి అది ప్లేస్ ఉండాలి కదా, అందుకని అనమాట. చూస్తున్నారు కదా లల్లి ఎక్కడి నుంచి ఉందో. నేను ముగ్గులు వేస్తుంటే ఇంకా తొక్కుదామని అలాగే నుంచుని అది తిరుగుతూ ఉందండి. దాని ముద్రలు అయితే పడుతూ ఉంటే నేనైతే తుడుచుకుంటూ ఉండడమే సరిపోయింది. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పెయింట్ వాసన చూస్తున్నానండి. నాకైతే పెయింట్ వాసన బాగా నచ్చుతుంది. నాలాంటి వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు కదా, కొత్త బుక్స్ కానీ పెయింట్స్ కానీ వాసన చాలా బాగుంటాయి. ఇగోండి ఫైనల్గా ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోయి చిన్న చిన్నవే వేసాను కానీ నిండుగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా ఈ ముగ్గు అనేది చిన్న కామెంట్ చేయండి, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. నచ్చితే మాత్రం కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.